Hi everyone, welcome to my mini vlog. ఎందుకు నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా, మాదిపాడు వెళ్తున్నాను. సో మాదిపాడు అంటే సత్తమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళటానికి గుంటూరు నుంచి డైరెక్ట్గా బస్సు అయితే లేదు. సత్తెనపల్లి దగ్గరికి వచ్చి సత్తెనపల్లి నుంచి మళ్ళీ బస్సు ఎక్కాలన్నమాట, మాదిపాడు బస్సు. అయితే మేము వచ్చే టైంకి అప్పుడే బస్ మిస్ అయింది. మేము ఎనిమిదింబాకు వచ్చి ఎనిమిదింటికి బస్సు వెళ్ళిపోయిందంట. సో ఇంకా గంటన్నర వెయిట్ చేసాము. ఇంకా ఈలోపు అక్కడ టిఫిన్ చేసేసాము. అంటే మార్నింగే బయలుదేరాక టిఫిన్ చేయలేదు, సత్తెనపల్లిలో టిఫిన్ చేసాము. ఇంకా అక్కడ కుక్క పిల్ల ఉంది కదా, అదే మా పిల్లలకి కాలక్షేపం. అట్లా గంటన్నర ఉన్నాము. ఇంకా నెక్స్ట్ బస్ అయితే వచ్చేసింది, మాదిపాడు బస్సు. ఇంకా బస్సు స్టార్ట్ అవ్వగానే కన్నయ్య దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బస్సు స్టార్ట్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ క్రోసూరు దగ్గర మా చెల్లి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో అక్కడ వాళ్ళు జాయిన్ అవుతారనమాట. ఫస్ట్ టైం పిల్లల్ని తీసుకొని అంత దూరం వెళ్తున్నాను, కొంచెం ఇబ్బంది పడతానేమో అనుకున్నాను. కానీ జర్నీ అయితే సాఫీగానే సాగింది. అసలు కష్టం ఏంటనేది ముందు ముందు ఉందని మాకు అప్పుడు అర్థం కాలేదు. పర్లేదు బాగానే ఉంది అనుకున్నాము. అదిగోండి చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు క్రోసూరు దగ్గర. చెల్లి వాళ్ళు బస్సు బస్ ఎక్కారు, వాళ్ళ కోసం నేను సీట్ ఆపుకున్నాను. మాదిపాడు బస్ ఎక్కేటప్పుడే కండక్టర్ని అడిగాను, గుడి ముందు ఆపుతారా అని. నాకైతే ఆ రూట్ అవన్నీ ఐడియా లేదు, నేను ఫస్ట్ టైం వెళ్ళటము. సో ఆవిడైతే రూట్ ఆ గుడి దగ్గర ఆపుతామని చెప్పింది. అమ్మయ్య అనుకుని ఊపిరి పీల్చుకున్నాను. కానీ ఆ గుడి దగ్గర ఆపేది ఏంటంటే రోడ్డు దగ్గర ఆర్చ్ ఉంటుంది, సత్తమ్మ తల్లి దేవస్థానం అని చెప్పేసి ఆర్చ్ దగ్గర బస్సు ఆపారు. అక్కడి నుంచి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి వెహికల్లో వెళ్ళటానికి ఆటోలు కానీ అట్లా వెళ్ళి వెళ్ళటానికి అరగంట టైం పడుతుంది. అంతా అది అడవి, అడవి మార్గం, అడవి మధ్యలో టెంపుల్ ఉందట. ఇవి అసలు అక్కడ ఆటోలు లేవు, ఏమీ లేవు, ఏ సదుపాయం లేదు. మనం ఊర్ల దగ్గర నుంచి మాట్లాడుకుని రావటమే కానీ ఇక్కడ మనకి ఏ సదుపాయం లేదు. ఎట్లా ఎట్లా అని ఇంకా వెయిట్ చేస్తూ ఉంటే ఇంక అమ్మదయ వల్ల ఆ వచ్చేవాళ్ళు ఉన్నారు కదా, జీపులు మాట్లాడుకొని వచ్చేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగితే ఇంక వాళ్ళు ఎక్కించుకున్నారనమాట. సో అలా అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగో చూడండి అమ్మవారి టెంపుల్. అసలు ఆదివారం అవటంతో జనం మాత్రం ఫుల్గా ఉన్నారు. ఆదివారం పూట ఎక్కువ ఉంటారంట. కానీ ఎవరి బండ్లు వాళ్ళు మాట్లాడుకొని వేసుకొని రావడమే కానీ ఇక్కడ మాత్రం మనకి సదుపాయం ఉండదు. సో ఇక చూడండి, ఇక్కడంతా ఓపెన్గా మందు బాటిల్స్ అమ్ముతున్నారు, వెళ్తున్నారు, కొనుక్కొచ్చుకున్నారు, తాగుతంతా ఓపెన్గా. ఇక్కడే ఫస్ట్ టైం ఎట్టా చూడటము. ఇది మాదిపాడు పల్నాడు జిల్లా అన్నమాట, పల్నాడు జిల్లా. అమ్మవారి స్టోరీ వచ్చేసి అమ్మవారిని పెళ్లి చేసుకున్న అతను మూగతనంట. సో అతను మూగతను ఇంకా మైండ్ మెచ్యూర్డ్ అవ్వలేదు. ఇంకా అమ్మవారి సత్తమ్మ తల్లి అత్తారింటి వాళ్ళు ఈమెను చులకనగా చూసేవాళ్ళు. ఇంకా ఇల్లు గడవటం కోసం పాలు పెరుగు అమ్ముతూ ఉండేది. అయితే ఈమెకి ఇల్లు గడవట్లేదని చెప్పేసి సత్తమ్మ తల్లి నాన్నగారి కళ్ళలోకి వచ్చి వాళ్ళ నాన్నగారి కళ్ళలోకి వచ్చి చెప్తుంది. చెప్తే ఇంకా ఆయన వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకొని, అంటే సత్తమ్మ తల్లిని ఆమె భర్తను తీసుకొని వాళ్ళ పుట్టింటికైతే తీసుకొచ్చేస్తారు. ఇంకా అక్కడే ఏదో పని చేసుకుంటా ఉంటుంది. ఇంకా అయితే ఆ ఊరి చివరి పొలిమేరల్లో శక్తులే ఉంటాయట కదా, వారు ఏదో జబ్బు చేస్తే ఏదో మహమ్మారి రోగం ఏదో వస్తే ఇంకా సోదమ్మని పిలిచి అడుగుతారంట, ఎట్లా తగ్గుతుంది ఏంటి అని చెప్తే ఒకరిని బలి ఇవ్వాలి అనేసి అంటారంట. అయితే బలి ఇవ్వటానికి ఎవ్వరు ముందుకు రారు. అదే టైంలో సత్తెమ్మ తల్లి అడవిలోంచి వస్తుందంట. వస్తుంటే ఇంక వీళ్ళందరూ ఆమెను తీసుకొచ్చి ఇంకా ఆమెని తలకాయ వరకు భూమిలో పాతి పెట్టేశారు. పాతి పెట్టేసి ఆమె మీద అఖండం పెట్టి ఆమె మీద నుంచి దాటుకుంటూ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారట. ఇక ఆవిడ ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి ఆమె భర్త వెతుక్కుంటూ వచ్చేసరికి ఆమె శిల అయిపోయి ఉందంట. ఇంకా శిల అయిపోయి ఉండేసరికి ఈయన వెళ్ళి వెళ్ళేసరికి ఆమె ఆ శిలలోంచి మాటలు వినిపించినాయి అంట. సో ఆమె చెప్పి అతనికి మా మూగతను కదా, మాటలు వచ్చేలాగా చేసి చెప్పిందంట. జరిగిందంత అక్కడ జరిగిందంతా చెప్పి నా పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు వచ్చి ఇక్కడ పసుపు కుంకుమ తీసుకొని వచ్చి ఇక్కడ జాతర చేయమని చెప్పిందంట.
కొంచెం
సో అప్పటి నుంచి ఆమెకి అక్కడ చేస్తున్నారు.
ఉన్నాయా?
అది ఒకప్పుడు ఊరంట, అదంతా అడవంతా ఒకప్పుడు ఊరు, రాజుపాలెం అంట.
పచ్చియా?
సో ఇప్పుడు అదంతా అడవి. రెండు వందల ఏళ్ళు పైనే అమ్మ అక్కడ స్వయంభుగా వెలిసిందంటండి.
ఏ హీరో
ఆమె ఇంకప్పటి నుంచి భక్తులందరికీ కొంగు బంగారమై అడిగిన కోరికలు తీరుస్తూ ఉందట.
గుళ్ళకి వెళ్దామా?
కానీ అదంతా అడవి కదా, మొత్తం జానపళ్ళు చెట్లే.
ఎయిరా పళ్ళు పచ్చి అత్త ఒక మరీ పచ్చి
కానీ ఆరు దాటితే మాత్రం అక్కడ ఉండకూడదంట, అది క్లోజ్ చేసేస్తారంట. ఆరు దాటితే అక్కడి నుంచి మనం బయటకు వచ్చేసేయాలి.
సీజన్ ఇదే కదా, ఇంకా పండపోతుంది.
అయితే మేము ప్రయాణం చేసి వెళ్ళేసరికి పన్నెండు అయింది. అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళేసరికి పన్నెండు అయింది. ఏడింటికి బయలుదేరిన వాళ్ళం పన్నెండింటికి వెళ్ళాము.
ఏందబ్బా అమ్మను ఈ అమ్మాయి రాలేదా?
ఇంక మేము వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు కార్యక్రమం అంతా చేసుకుని గుడిలోకి అయితే వెళ్ళారు. ఇంకా నేను వెళ్ళేసి ఇంక అక్కడ
మనూరు కొండనండి మరి పా మా డైరెక్ట్ డైరెక్ట్ కొండ.
కాయలు కోస్తున్నాం అనమాట.
వెళ్దాం.
జానపళ్ళు కోసం ఎక్కడన్నా పండు దొరికిద్దేమోనని, కానీ ఎక్కడా లేవు, అన్నీ పిందెలే ఉన్నాయి.
అవి ఏం బాగుంటాయి
ఉండే కాయలు బాగానే.
ఇంకా నేను వెళ్ళిన కాసేపటికైతే గుడికి వెళ్ళిన వాళ్ళందరూ తిరిగి వస్తున్నారన్నమాట.
కొయ్యాలి.
వాళ్ళు వెళ్ళి రెండు గంటలు అయిందంట. ఆదివారం అవటంతో జనం ఫుల్గా ఉండేసరికి అసలు కిటకిటలాడుతూ ఉంది గుడి అంతా కూడా. అందులో గుడిలో గ కరెంటు కూడా లేదంట ఆ రోజు, ఆదివారం రోజు కరెంటు కూడా లేదు.
హాయ్, ఇప్పుడే వచ్చాను.
సెల్ లైట్లు వేసి చూపిస్తూ ఉన్నారు అమ్మవారిని.
ఎక్కడున్నారు?
ఇంకా అందరు అప్పుడు వచ్చి ఇక అప్పుడు వంట మొదలు పెట్టారు. ఇంక నేనైతే వెతుక్కుంటున్నా ఉన్నా ఎక్కడ జానపళ్ళు ఉన్నాయో పండువి అనేసి.
ఏంది మరదలు?
అడుగడుగున అవే చెట్లు, కానీ ఎక్కడ అన్ని పిందెలు, ఎక్కడ ఒక్క పండు అయితే కనిపించలేదు. ఇంకా నెక్స్ట్ మేమైతే అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా చెట్ల మీద పడ్డాం అనమాట. ఎక్కడైనా పండ్లు దొరుకుతాయా తిందాం అనేసి చెట్ల మీద పడ్డాం. కానీ అమ్మవారిని గొంతు వరకు పాతి పెట్టారు కదా, అది ఇప్పటికీ ఆ శిలా విగ్రహం ఇప్పటికీ అలానే ఉంది. కానీ పక్కన చెక్కతో అమ్మవారి రూపం అయితే చేసి ఉంచారు. ఇప్పటికీ ఆ రూపం ఆమెను పాతి పెట్టిన ఆమె శిలైన రూపం అయితే దర్శనమిస్తుంది పక్కన చిన్నగా. ఈ జనంలో సరిగా కనిపించలేదు, వీడియో కూడా తీయలేదు లోపల. ఇంకా సరే అట్లానే తీసాను అమ్మవారిని. అదిగోండి అక్కడ ఉంది చూడండి.
చేసుకోవాలి.
ఒరే ఒరే ఒరే, అదే ఇందాకన్నా వదిలిపెట్టాలి కానీ ఇప్పుడు వదిలిపెడితే పొద్దున వదిలిపెట్టినట్టు బాగుండేది అయితే.
అయ్యో, మమ్మల్ని తిడుతున్నావా నువ్వు?
మామూలుగా రావట్లా లొకేషన్. ఇది కాకుండా గింబలో కొంటే ఇబ్బంది ఉండదు. ఇక ఈ పిల్లేనండి పులిహార అంతా తినేస్తుంది. ఈ అమ్మాయి పులిహార అంతా తినేస్తుంది. తినట్లేదా? వీడియో రికార్డ్ అయిదిలే. మీ నాన్న పంపిస్తారు సాయంత్రం. అరే సూపర్ మ్యాన్, అది వాళ్ళు అక్కడ ఉన్న మందు బ్యాచ్. ఏనేడు తాత?
అయ్యా బాగానే కూర్చున్నావయ్యా అంజమాయా.
అమ్మా, అమ్మమ్మని బాగానే తీస్తా.
వంట ప్రిపేర్ చేసుకొని మేము తినేసి మొత్తం సర్దుకొని బయలుదేరేసరికి అయితే సిక్స్ దాటింది. ఇంకా వాళ్ళు మినీ లారీ మాట్లాడుకొని వచ్చారు. ఇక వాళ్ళతో పాటే క్రోసూరు వరకు అయితే మేము వచ్చేసాం అనమాట. అప్పటికే చీకటి పడుతుంది. ఇంకా ఫాస్ట్గా లాగిచ్చేసారు. అది రోడ్డు దాటాలి కదా, సో ఫాస్ట్గా లాగిచ్చేసారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అంత లాంగ్ జర్నీ చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఎండ్ అయింది.
సర్లే పడిందిలే.